BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కడిమెట్ల గ్రామంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి భూ సమస్యల పరిష్కారం కోసం సీఎం చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసిన భూ తగాదాలు లేకుండా చూస్తున్నారని, ఏ సమస్య ఉన్నా శాశ్వతంగా పరిష్కారం చూపాలని రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పాల్గొన్న ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా మాజీ సీఎం జగన్ ముద్దులు పెట్టి గుద్దులు గుద్దారని, 151 సీట్ల నుంచి 11 సీట్లకు ప్రజలు దింపారన్నారు. గెలిచిన 6 నెలల్లోనే ప్రజల ముందుకు వచ్చాము. గత వైసీపీ ఎమ్మెల్యేలు, అధికారులు ప్రజల ముందుకు వచ్చిన దాఖలు లేవన్నారు. మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను 40 రోజుల్లో పరిష్కరించే మంచి ప్రభుత్వ కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ రెవెన్యూ సదస్సు ద్వారా గ్రామంలో ఎంత భూమి ఉందో వివరాలు చెప్పకపోతే ప్రజలకు తెలిసేది కాదన్నారు. 7,000 ఎకరాల విస్తీర్ణం కలిగిన పెద్ద ఊరు కడిమెట్ల గ్రామమని, ఇందులో 2,000 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని తెలిపారు. కడిమెట్ల గ్రామానికి తాగడానికి స్వచ్ఛమైన నీరు అందిస్తామని, ఇంటి పట్టాలు అందిస్తామని స్పష్టం చేశారు. ప్రతి గ్రామంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి నగర్ను ఏర్పాటు చేసిన ప్రతి గ్రామంలో 3 సెంట్ల స్థలాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుడతామన్నారు.
అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నిటి కూడా నేను పోయినసారి నేను వచ్చినప్పుడు మీకు ఇచ్చిన మాట ప్రకారంగా సాయంత్రం 4 గంటలు, ఎందుకంటే ఇప్పుడు ఈ సభలో మీరు ఉంటారు కాబట్టి సాయంత్రం 4 గంటల నుంచి మళ్ళీ నేను ఇంటింటికి వస్తాను. నేను ఇక్కడికి వచ్చి మీటింగ్ చెప్పి మన వాళ్ళు డోలు కొడితే పూలు జరిగితే ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళిపోయే ప్రసక్తి లేదు. నేను మళ్ళా సాయంత్రం ఇంటింటికి వచ్చి అధికారులందరూ నాతో పాటు ఉంటారు, మన నాయకులు కూడా నాతో పాటు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామంలో నేను ఎలక్షన్ల ముందు మీకు చెప్పిన మాటని మొత్తం తూచా తప్పకుండా మీకు అన్ని పని చేసే కార్యక్రమం అన్ని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా సాయంత్రం ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ సదస్సులో ఇక్కడ మనందరం ఎందుకు కూర్చున్నాం అన్నప్పుడు గత 5 సంవత్సరాలు జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ముద్దుల మీద ముద్దులు పెట్టి మనందరం కూడా నమ్మి విశ్వసించి ఓట్లు వేసి గెలిపిస్తే 5 సంవత్సరాలు గుద్దిన గుద్దులకు మనం తట్టుకోలేక ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం అని చెప్పి 151 సీట్లు గెలిపించిన ఆ రోజు నుంచి 11 సీట్లకు పడగొట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యే చేసినందుకు ముందుకు మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి.
మరి ఈ రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఇంత పెద్ద కడిమెట్లలో ఎంత అమాయకులంటే చప్పట్లు ఎప్పుడు కొట్టాలో కూడా తెలియదు. ఏం చెప్తున్నారు, ఏమింటున్నారు, ఎప్పుడు చప్పట్లు కొట్టాలో తెలియని అమాయక ప్రజలు ఇక్కడ. ఇక్కడ మీరు వచ్చినప్పుడు చూస్తే, మీరు చూస్తే పరిస్థితి చూస్తే, నేను నడుచుకుంటూ పోయినా, ఇంత పెద్ద ఊరు, ఇప్పుడే వారన్ని వివరాలు చెప్పారంటే ఈ ప్రభుత్వంలో గ్రామంలో జరిగేటువంటి పరిస్థితులు, ఎన్ని ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది, ఎన్ని ఎకరాలు దేవాలయ భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు రైతుల భూములున్నాయి, ఎన్ని ఎకరాలు చుక్కల భూములున్నాయి అని వారు విశదీకరించి చెప్పడం జరిగింది ఎంఆర్ఓ గారు. అదే మీకు ఈ సభ పెట్టి మేమొచ్చి వివరాలన్నీ చెప్పకపోతే కనీసం మీకు తెలిసేది కూడా కాదు ఈ ఊర్లో ఎంత భూమి ఉంది, ఏమి సంగతి అని. ఇది ఈ కడిమెట్ల పంచాయతీ అంటే దాదాపుగా 7,000 ఎకరాలు ఉన్నటువంటి ఊరు, పెద్ద ఊరు, పెద్ద ఊరు. ఆయన కొట్టాడు, నువ్వు కొట్టద్దు తల్లి చప్పట్లు. చప్పట్లు కొట్టేదానికి నేనే చెప్తా చప్పట్లు కొట్టమని. ఇప్పుడు 7,000 ఎకరాల భూమిలో వారు మాట్లాడుతున్నారు 2,000 ఎకరాల వరకు గవర్నమెంట్ భూమి ఉంది. మరి ఆ 2,000 ఎకరాలలో నేను ప్రత్యేకంగా ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఆ గవర్నమెంట్ భూమి ఏం చేశారు? పేదలకు ఇచ్చారా, పట్టాలు ఇచ్చారా, లేకపోతే రైతులకు పంచారా, ఏం జరిగింది, ఏమి సంగతి అనేది ఒక వివరాలతో వస్తే, నేను ఎలక్షన్ల ముందు మీ అందరికి ఇచ్చిన మాట, ప్రతి గ్రామంలో ఇక్కడికి వచ్చినప్పుడు కడిమెట్లకు కూడా వచ్చాం కాబట్టి స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెట్టి, నా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి విగ్రహం పెట్టి బివి మోహన్ రెడ్డి నగర్లు అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వం తరఫున 3 సెంట్లు 2 సెంట్లు పట్టాలు పేదలకు ఇవ్వాలని చెప్పి ఆ కార్యక్రమానికి నాంది పలకాలని చెప్పి ఎలక్షన్లకు ముందర నేను అందరికీ మీకు అందరికీ మాట ఇచ్చిన. మరి ఇక్కడ ఇంత భూమి ఉందంటున్నారు. మీరు దయ ఉంచి ఏదైతే ఉన్నటువంటి ఈ యొక్క భూమి వివరాలు ఇస్తే చాలా మంది పేదల కడిమెట్లలో, ఎర్రకోటలో, అదే రకంగా సిరాలదొడ్డిలో ఉన్నారు. మీరే చెప్తున్నారు ఆ భూమి ఇంత ఉందని చెప్పి. గవర్నమెంట్ కూడా ఆల్రెడీ ఈ యొక్క రెవెన్యూ సదస్సు పెట్టడానికి కారణం పట్టాలు పేదలకు, అదే రకంగా భూమిని అనేది సక్రమంగా చేయాలనే ఉద్దేశంతో పెట్టింది. మరి అన్ని రకాలుగా ఉన్నప్పుడు మీరు మొత్తం ఎంత ఉంది భూమి విస్తీర్ణం, రైతులకు మనం ఏ రకంగా సాయం చేయాలి? ఎందుకంటే విరూపాక్ష రెడ్డి కూడా నాతో చాలా చెప్తున్నాడు ఆ భూమి సంబంధించి. ఇప్పుడు సాయంత్రం కూడా నేను చూస్తాను ఎక్కడెక్కడ భూమి ఉంది, ఏం సమస్యలు అని చెప్పి. ఆ యొక్క ఏదైతే భూమి ఉందో అది 10 మందికో 20 మందికో నా ఎంబడి తిరిగే వాళ్ళకి, నా పక్కన ఉండే వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్క పేదవాడికి కడిమెట్ల పంచాయతీలో ఉండేటువంటి అందరికీ అందాలా. ఈ రోజు దానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడైనా కానీ రైతుకు సంబంధించిన మీ ఆస్తికి, మీ పాస్బుక్కు ప్రభుత్వ పెద్ద బొమ్మలు ఎక్కడైనా వేసుకున్నారు ఎప్పుడన్నా? ఎప్పుడు వేసుకోరు.
ఇంకొక గమ్మత్తు ఏమంటే, కొత్తగా ఇప్పుడు రెవెన్యూ సదస్సులు మేము పెట్టింది మీ సమస్యలు పరిష్కరించి మీ దగ్గరకు వచ్చి ఏ తగాదాలు లేకుండా ఇబ్బందులు కలగకుండా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సభలు పెడుతుంటే, గత ప్రభుత్వాల్లో సర్వేలు చేశారు. ఆ సర్వేలు రీసర్వేల పేరు మీద పెట్టి అనవసరమైన తగాదాలు పెట్టి గట్టు పంచాయతీలు పెంచి మళ్ళా సిగ్గు లేకుండా రాళ్లు పెట్టి ఆ రంగులకు వీళ్ళ బొమ్మలు వీళ్ళ రంగులు కొట్టుకుంటారు. కాబట్టి మీరేం చేశారు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీరు చేసిన తుగ్లక్ పరిపాలన చాలని చెప్పి మీరు కొట్టిన రంగులకు, మీరు నొక్కిన బటన్లకు ఒకటే ఒక బటన్ నొక్కి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఒక బటన్ నొక్కినారంతే. ఏ బటన్ అంటే ప్రజలకు కావాల్సినటువంటి బటన్, ప్రజలు ఎవరిని గెలిపించుకోవాలని చెప్పి ముగించినారు. ఈరోజు ఆ యొక్క మీరు బటన్ నొక్కి మాకు మంచి ప్రభుత్వం కావాలా, ప్రజా పాలన కావాలా, ఈరోజు ప్రతి ఒక్క ప్రజలకు కూడా మంచి జరగాలన్నప్పుడు ఈరోజు పెట్టిన రెవెన్యూ సదస్సులు అనేది మీకు ఊపిరి పీల్చుకునే విధంగా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే చాలా ముఖ్యమైనది. మీరు ఊరికే ఏదో ఆషామాషిగా వచ్చినారు, ఆ అర్జీ ఇచ్చినారు, వెళ్ళిపోయినారు అనేది కాదు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఉన్నప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, ఒక ఎంఆర్ ఉన్నారు, ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, ఒక సబ్ రిజిస్ట్రార్ ఉన్నారు. మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇచ్చే ప్రతి అర్జీ కూడా శాశ్వతంగా పరిష్కారం కావడానికి కూడా ఒక 45 రోజులు టైం పెట్టి చేస్తున్నాం. ఎంత జటిలమైన సమస్య అయినా కూడా కోర్టులో ఉండే సమస్యలు తప్ప మిగతా అన్నిటి కూడా పరిష్కార మార్గం చూపడమే రెవెన్యూ సదస్సుల యొక్క ఆలోచన. కాబట్టి సభ ఉద్దేశమే ఏ సంక్షేమ పథకాలు రేషన్ కార్డు లేకుండా రాలేకపోతున్నాయో ఆ రేషన్ కార్డులు కూడా పెట్టుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. కాబట్టి ఆ రేషన్ కార్డులు కూడా దుర్మార్గంగా తీసేశారు, పెన్షన్లు కూడా కొట్టేశారు. గతంలో అర్హత లేని వాళ్ళు తింటున్నారు, స్కూటర్ ఉందని కొట్టేశారు, కరెంటు బిల్లు ఎక్కువ కడుతున్నారని కొట్టేశారు, ఇల్లుందని కొట్టేశారు, ఆస్తుందని కొట్టేశారు, రకరకాలుగా కొట్టేశారు. కొంతమంది అర్హత ఉండి రాని వాళ్ళకు కూడా ఒక అవకాశం, దీన్ని కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ 4.